హిందూమతంలో సోదర ప్రేమకు పవిత్రమైన పండుగ రక్షాబంధన్. ఈ పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగను దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. సోదర సోదరీమణుల మధ్య ఉన్న పవిత్ర అనురాగం అన్ని సంప్రదాయాలు, నమ్మకాలకు అతీతమైనది. రక్షాబంధన్ పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని పౌర్ణమి రోజున జరుపుకుంటారు. హిందూ మతంలో సోదర ప్రేమ పవిత్ర పండుగ రక్షాబంధన్ చాలా ముఖ్యమైనది. ఈ rakhi పండుగను దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు అందరూ జరుపుకుంటారు. సోదర సోదరీమణుల మధ్య ఉన్న పవిత్ర అనురాగం అన్ని సంప్రదాయాలు, నమ్మకాలకు అతీతమైనది. హిందూ క్యాలెండర్ ప్రకారం రక్షాబంధన్ పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని పౌర్ణమి రోజున జరుపుకుంటారు. రక్షాబంధన్ పండుగ సోదర ప్రేమకు చిహ్నం. ఏడాది పొడవునా ఈ పండుగ కోసం అక్కాచెల్లెళ్లు ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. ఈ రోజున సోదరీమణులు సోదరుడి మణికట్టుకు rakhi కట్టి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటారు. సోదరసోదరీమణులు జీవితాంతం తమ గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటామని ప్రతిజ్ఞ చేస్తారు. రక్షాబంధన్ రెండు వేల ఇరవై ఐదు శుభముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు వరకు. rakhi కట్టడానికి చాలా మంచి సమయం. ఒకవేళ అలా ఈ సమయంలో కుదరకపోతే ఎలాంటి ముహూర్తం చూడకుండా సాయంత్రం వరకు rakhi కట్టుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు రక్షాబంధన్ రోజున భద్ర నీడ ఉండదు. ఈ ఏడాది రక్షాబంధన్ నాడు భద్ర నీడ ఉండదు. ఈ ఏడాది ఆగస్టు తొమ్మిదిన సూర్యోదయానికి ముందే భద్రకాలం ముగుస్తుంది. ఈ విషయాలు గుర్తుంచుకోండి. రక్షాబంధన్ నాడు ముందు దేవుడికి హారతి ఇచ్చి, ఆ తర్వాత సోదరుడికి ఇచ్చి, ఆ తర్వాత వారికి కుంకుమతో బొట్టు పెట్టాలి. అక్షింతలు ఇచ్చివారి ఆశీర్వాదాలు తీసుకోండి. దీని తరువాత స్వీటు పెట్టి సోదరుడికి rakhi కట్టడం ప్రారంభించండి. ఇరవై ఒక్క రోజులు లేదా జన్మాష్టమి వరకు మీ మణికట్టు నుండి రాఖీని తొలగించవద్దు. చాలాసార్లు కొంతమంది సోదరులు rakhi కట్టిన వెంటనే కాని కొన్ని గంటల తరువాత వారి మణికట్టు నుండి రాఖీని తొలగించడం మంచిది. పండితులు, శాస్త్రాలు, నమ్మకాల ప్రకారం సోదరుడు కనీసం ఇరవై ఒక్క రోజులు లేదా జన్మాష్టమి వరకు తన మణికట్టు నుండి రాఖీని తొలగించకూడదు. రాఖీ పౌర్ణమి రోజున భద్రకాలం ఎప్పుడు? రాఖీ పౌర్ణమి నాడు rakhi కట్టడానికి భద్రకాలం శుభప్రదంగా పరిగణించబడదు. భద్రకాలం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదిన తెల్లవారుజామున ఒకటి యాభై రెండు గంటలకు ముగుస్తుంది. అందుకే రాఖీ పౌర్ణమి రోజున భద్రుడి నీడ ఉండదు. కనుక ఆగస్టు తొమ్మిది రెండు సున్నా రెండు ఐదున మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు వరకు రాఖీని కట్టవచ్చు. ఎందుకంటే భద్రకాలం rakhi కట్టడానికి మంచి సమయం కాదు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదు. భద్రకాలం ముగసిన తర్వాత మాత్రమే rakhi కట్టాలి. భద్రకాలముంటే.
ప్రదోషకాలంలో కూడా rakhi కట్టవచ్చు. rakhi కట్టే విధానం. రాఖీ పౌర్ణమి రోజు మహిళలు వారి సోదరుల ఇంటికి వెళ్తారు. ముందుగా తమ సోదరుడికి కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే కొందరు గంధం పెట్టిన తర్వాత కుంకుమ కూడా పెట్టవచ్చు. కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత తలపై అక్షింతలు వేయడం ఆనవాయితీ. rakhi కట్టే ముందు ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభి బధ్నామి రక్షమాచలమాచల అనే శ్లోకాన్ని చదివి rakhi కడతారు. rakhi కట్టిన తర్వాత తమ సోదరుడిని ఆశీర్వదిస్తూ అక్షింతలు వేయాలి. rakhi కట్టిన తర్వాత సోదరి హారతి ఇస్తారు. అనంతరం ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటారు. రక్షాబంధన్ ఎలా ప్రారంభమైందంటే, పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కరకాలం యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారమంతటినీ కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తుంది. రాక్షస రాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రుడికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను పూజించి రక్షాను దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కట్టి పంపుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనం నేడు రాఖీ పండుగగా ఆచారమైందని పురాణాలు చెబుతున్నాయి.